Welcome to mahanewz. నేను Mahalaxmi. దేవినేని అవినాష్ vijayawadaలో ప్రస్తుతం ఈ పేరు మారుమ్రోగుతుంది. ycpలో ఉన్న దేవినేని అవినాష్కి వచ్చే ఎలక్షన్లో ఒకవేళ ycp గెలిస్తే మంత్రి పదవి ఖాయమంటున్నారు ఆయన అభిమానులు. మరి ఆ వివరాలు మీకోసం.
దేవినేని అవినాష్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకుడు. vijayawada తూర్పు శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో కొడాలి నానిపై తెలుగుదేశం పార్టీ తరపు నుండి పోటీ చేశారు. కొడాలి నాని 9479 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆంధ్రప్రదేశ్లో దేవినేని కుటుంబ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లిన అతి పిన్న వయస్కులైన నాయకుల్లో అవినాష్ ఒకరు. తన సొంత ప్రజాకర్షణతో యువత ప్రజల్లో గుర్తింపు పొందారు. ycp అధినేత జగన్ తమ ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని, జగన్ 2.0 వస్తుందని ప్రకటన చేసిన దరిమిలా ycpలో కొంత ఉత్సాహం పుంజుకుంది. పార్టీ అధికారంలోకి వస్తే తమకు ఖాయంగా పదవులు దక్కుతాయని కొందరు నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు. ఇలాంటి వారిలో vijayawadaకు చెందిన యువ నాయకుడు దేవినేని అవినాష్ చౌదరి ముందున్నారు. ఈయన అనుచరులు అయితే సోషల్ మీడియాలో కాబోయే మంత్రి అని వ్యాఖ్యలు చేస్తున్నారు. వాస్తవానికి కమ్మ సామాజిక వర్గంలో ycpకి చెందిన నాయకులను చూస్తే దేవినేని అవినాష్ జగన్కు బాగా దగ్గరగానే ఉన్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు కూడా దేవినేనికి ప్రాధాన్యం దక్కింది. యువ నాయకుడిగానే కాకుండా సామాజిక వర్గ పరంగా కూడా అవినాష్ను జగన్ చేరువ చేసుకున్నారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ycp తీర్థం పుచ్చుకున్న అవినాష్కు పార్టీలోనూ పదవిని అప్పగించారు. అంతేకాదు, తాను ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఆహ్వానం పంపించారు. తాజాగా vijayawada జైల్లో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించినప్పుడు కూడా అవినాష్ను పక్కన పెట్టుకున్న జగన్ రేపో మాపో అవినాష్పై కుట్రలు జరిగే అవకాశం ఉందన్నారు. అయినా మేమేమీ భయపడడం లేదన్నారు. దీన్ని బట్టి కమ్మ సామాజిక వర్గంలో కొడాలి నాని, వంశీలతో పాటు యువనాయకుడిగా దేవినేని అవినాష్కు జగన్ ఇస్తున్న ప్రాధాన్యం తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో ycp విజయం దక్కించుకుంటే ఖచ్చితంగా అవినాష్ను మంత్రిని చేస్తారని ఆయన అనుచరులు వ్యాఖ్యానిస్తుండడం గమనార్హం. సాధారణంగా వారసత్వ రాజకీయాలతో వచ్చిన వారు ఇప్పటికీ తండ్రి పేరు, కుటుంబం పేరు చెప్పుకుంటున్నారు. కానీ అవినాష్ కూడా తన తండ్రి దేవినేని నెహ్రూ వారసుడిగానే రాజకీయాలకి వచ్చినా గత 10 ఏళ్లుగా తనంటూ ఏమిటో నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణలంక వాసులకు 30 కోట్లతో రిటైనింగ్ వాల్ని నిర్మించారు. గుణదల కొండ ప్రాంత వాసులకు పట్టాలు ఇప్పించారు. పటమటలో ట్రాఫిక్ నియంత్రణ, ఆటోనగర్ కార్మికులకు ప్రత్యేక భవనం, రహదారుల నిర్మాణం వంటివి చేయించారు. ఇలా అవినాష్ వ్యక్తిగతంగా కూడా పేరు తెచ్చుకుంటున్నారు. ఆయనకు మంత్రివర్గంలో చోటు దక్కుతుందని అంటున్నారు దేవినేని అనుచరులు. ప్రస్తుత సమాజంలో ఉన్న సమస్యలపై యువత దృష్టి పెట్టడం చాలా ముఖ్యమనే అభిప్రాయంలో అవినాష్ ఉన్నారు. దానికి తోడు తరువాతి తరం ఉజ్వల భవిష్యత్తు కోసం యువతను శక్తివంతం చేయడం కూడా చాలా ముఖ్యమంటుంటారు అవినాష్. ఇక అవినాష్ పైన ట్యాక్స్ కేసులు ఉన్నాయి. అవి జగన్తో సమానంగా ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ వారు రైడింగ్ చేసిన కొన్ని ఆస్తులను సీజ్ చేశారు కూడా. ఇవన్నీ పక్కన పెడితే యూత్లో క్రేజ్ మాత్రం బాగా ఉంది. మరి రానున్న రోజుల్లో అవినాష్ రాజకీయ పరంగా ఎంత ఎత్తుకి ఎదుగుతారనేది వేచి చూడాల్సిందే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.